నమస్కారం అమ్మా.
నమస్తే తల్లి.
అమ్మా, శ్రావణ మాసంలో శ్రావణ మంగళ గౌరి వ్రతం ఎందుకు చేసుకుంటాము, ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే మంచిది?
ముందు అసలు ఎవరు చేసుకోవాలి కూడా అడగాలి.
మరే
ఇది పెళ్ళైనటువంటి, కొత్తగా పెళ్ళైనటువంటి ఆడపిల్లలు మొదట్లో చేసుకుంటారు. అంటే పెళ్ళైన సంవత్సరం నుంచి ఒక 5 సంవత్సరాల పాటు చేసుకుంటారు. ఇది నోము. నోము అంటే ఒక పరిమితి ఉంటుంది దీనికి, ఇన్నాళ్ళు చెయ్యాలి అనే లెక్క.
ఓ
ఇప్పుడు వరలక్ష్మి వ్రతం ఉంది, ఆ వ్రతం జీవితాంతం చేస్తాం.
ఓకే.
మంగళగౌరి నోము ఇది 5 సంవత్సరాలు చేస్తారు.
పెళ్ళైనాక 5 సంవత్సరాలు.
పెళ్ళైన తర్వాత 5 సంవత్సరాలు చేస్తారు. ఈ 5 సంవత్సరాల్లో కూడా ఒక్కొక్క ప్రాంతీయమైనటువంటి ఆచారాల్లో తేడా ఉంది.
ఓకే.
ఒక ప్రాంతంలో మొదటి సంవత్సరం 5 పోగులతో ఉన్న తోరం 5 ముడులతో, రెండో సంవత్సరం అది రెట్టింపై 10, మూడో సంవత్సరం 15, నాలుగో సంవత్సరం 20, ఐదో సంవత్సరం 25, అలా పెరుగుతూ ఉంటారు. ఈ తోరానికి ఉండేటటువంటి పోగులు, ముడులు, తాంబూలాలు, ముత్తైదులు, జ్యోతులు పెరిగేవి కొంతమందికి సంప్రదాయం, పెరగవు చాలామందికి, 5 ఉంటాయి ఎన్నేళ్ళు పోయినా కొంతమందికి. ఇది ఒక లెక్క, మొత్తానికి 5 ఏళ్ళు.
ఓకే.
ఈ 5 ఏళ్ళు చేసేటప్పుడు పూజా విధానం ప్రతి ఏటా ఒకటే ఉంటుంది. ఇవి మారుతాయి కానీ సంఖ్య మారుతుంది కానీ చక్కగా పసుపుతో గౌరీదేవిని చేస్తారు. చేసి దానిని మామూలు నిత్య పూజ అయిన తర్వాత, నిత్య పూజ ఎప్పుడు మానకూడదు ఏవి చేసినా.
ఓకే.
ఈ పూజ అయిన తర్వాత చక్కగా దానికి గౌరీదేవిని ఆవాహన చేసి ఆ గౌరీ పూజ ప్రత్యేకంగా చేస్తారు. ఈ చేసిన తర్వాత ఇంతకుముందు తోరాలని చెప్పాను కదా, తోరాలు చక్కగా తయారు చేసి అక్కడ పెట్టుకున్నటువంటి వాటిని అక్కడ పెట్టి అమ్మవారికి తోరం ఇచ్చి ఒక ముత్తైదు కోసం ఒక తోరం సిద్ధంగా ఉండి వాయినం మీద ఒక తోరం పెట్టి తాను ఒక తోరం కట్టుకుని
మొత్తం 5 అలా.
అలా. అయితే ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే ముత్తైదులు 5 మంది ముత్తైదులు అంటే 5 మందికి కూడా తోరాలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు.
ఓకే.
కానీ ఒక్కళ్ళని మాత్రం ముత్తైదుగా పూజ చేయాలి. ఆ చేసినటువంటి వాళ్ళకి తప్పనిసరిగా ఇవ్వాలి, మిగిలిన వాళ్ళకి ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు. అప్పుడు శ్రావణ మంగళవారం కథ చెప్పుకుంటారు. ఈ కథ చెప్పుకుంటూ ఏం చేస్తారంటే ఈ ఇనప అట్లకాడ కానీ ఇనప కత్తి కానీ దానికో తోరం కడతారు. దానికో తోరం కట్టి దాన్ని కాటుక పడతారు. కాటుక ఎట్లా పడతారు? ఎన్నో సంవత్సరం నియమం చెప్పాను కదా, ఒక కొన్ని పద్ధతుల్లో మొదటి సంవత్సరం 5, రెండో సంవత్సరం 10 అట్లా వస్తాయని.
అవును.
అట్లా కాకుండా పెరిగితే పెరిగితే లేకపోతే లేదు.
లేదు.
ఎన్నైతే అన్నీ బియ్యపిండిలో బెల్లం వేసి మనం చలిమిడి చేస్తాం కదా, అది కూడా పచ్చి చలిమిడి ఉడకబెట్టి చెయ్యం.
అవునమ్మా.
ఆ చలిమిడితో ప్రమిదలు చేస్తారు. ఆ ప్రమిదల్లో ఆవు నేతితో దీపాలు పెడతారు. ఆ దీపాలు వెలిగించి, అంటే మనం మామూలుగా పెట్టిన దీపం కాదు ఇది, అధికం పెట్టి అవి వెలుగుతూ ఉంటే ఈ కత్తిని దాని మీద కొద్దిగా ఆవు నెయ్యో ఏదో ఒకటి దానికి అంటి అంటనట్టు దూమెరుగ్గా రాచి ఈ కత్తిని దాని మీద పెట్టుకుని ఈ కథ చదువుకుంటూ, శ్రవణ మంగళవారానికి సంబంధించిన కథ చదువుతూ ఆ కత్తిని ఆ జ్యోతుల మీద పెడితే అవి చక్కగా కాటుక తయారవుతుంది.
అధికం.
ఆ కాటుకని తాను ధరించి ముత్తైదువుకిచ్చి తర్వాత తాంబూలాలు తీసుకోవడానికి వచ్చే ముత్తైదువులకు కూడా ఇస్తారు ఈ కాటుక.
ఓకే.
ఇది పెట్టుకున్నట్టయితే తరతరాలు గుడ్డితనం ఉండదు అని నమ్మకం. తరువాత ఈ జ్యోతులు ఏవైతే ఉన్నాయో వీటిని అమ్మాయి కానీ అమ్మాయి భర్త కానీ వాళ్ళిద్దరూ మాత్రమే తినాలి.
ఓ.
బియ్యపిండితో చేసి ఆవు నెయ్యితో వేసి చక్కగా కాలి బాగా రుచిగా బూరెల్లాగా ఉంటాయి, అప్పాల్లాగా ఉంటాయి కరకరలాడుతూ. హాయిగా వాటిని వాళ్లే తినాలి, ఇంకోళ్ళకి ఇవ్వకూడదు.
ఓకే.
మొత్తం ఎన్నైతే అన్ని. ఇది పద్ధతి. ఈ లోపల ఏం చేస్తారంటే అమ్మవారికి ప్రతీకగా ఒక సాటి స్త్రీని ముత్తైదువుని తెచ్చి అక్కడ కూర్చోబెట్టి ఆవిడకి కూడా అమ్మవారికి చేసినట్టుగా అన్ని రకాలైనటువంటి ఉపచారాలు చేసి, ఇంకా కొంతమంది అయితే తమ ఇంటికి వచ్చి తమ ఇంట్లోనే తలంటు పోసుకోమని చెప్తారు.
ఓ.
అక్కడి నుంచి మొదలు. లేదు మా ఇంట్లో పోసుకొస్తామంటే వచ్చాక కాళ్ళు కడిగి చేతులతో పసుపు రాచి పారాణి మొదలైన ఉంటే పెట్టి, ఆ తర్వాత గంధము కుంకుమ అన్ని సుగంధ ద్రవ్యాలు, పైగా పూర్తిగా జడ వేసినా వేయకపోయినా దువ్వెనతో కాస్త తల ఇలా ఇలా అన్నా అని అద్దం చూపించి ఈ సేవలన్నీ చేసిన తర్వాత తాంబూలం ఇచ్చి, తాంబూలం ఇచ్చేటప్పుడు ఒక మంత్రం తెలుగులో చెప్పిస్తారు అందరికీ అర్థం కావడానికి.
చేతులతో.
ఏమిటంటే, నేనిచ్చే ఈ తాంబూలాన్ని స్వీకరించేదెవరు అని అడుగుతుంది అమ్మాయి, పూజ చేసుకున్న అమ్మాయి. అడిగితే ఆవిడ తీసుకున్న ఆవిడ నేనే సాక్షాత్తు శ్రావణ మంగళ గౌరీదేవిని అని చెప్తుంది.
ఓ.
ఈ మాట 3 సార్లు అడిపిస్తారు. అయిన తర్వాత ఈ వ్రతం చేసుకున్న అమ్మాయి కోరితిని వరం అంటుంది, అవతల ఆవిడ ఇస్తిని వరం అంటుంది 3 సార్లు. అంటే ఇదంతా అయిన తర్వాత ఇంత పూజ చేసి నేను నిన్న వరం కోరాను అని అడిగితే నేను ఇచ్చానని చెప్పింది. అయిన తర్వాత ఎవరంటే నేనే శ్రావణమంగళ గౌరీదేవిని అని చెప్పింది. అటువంటి ఆవిడ ఈ అమ్మాయి మీద ఏమన్నా దురాలోచన చేయడానికి అవకాశం ఉంటుందా?
నో.
ఉండదు కదా. ఎంత గొప్ప సంప్రదాయం అమ్మ మంది. 4 వారాలు ఒక్కళ్ళే దొరికితే సరి, లేదంటే నలుగురిని చక్కగా పెట్టుకుని సంవత్సరానికి నలుగురు చొప్పున 5 ఏళ్లలో 20 మంది అలా వాళ్ళ ఆశీస్సులు కనుక పొందితే సమాజంలో వాళ్ళతో ఈ అమ్మాయి కలుసున్నప్పుడు ఎంత బాగుంటుంది. ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి చక్కని సుహృద్భావన కలగడం, ఒకళ్ళ మంచి ఒకళ్ళు ఇంకోళ్ళు చూడడం అనేటటువంటి గొప్ప భావన ఉంది. సాటి స్త్రీలో వరలక్ష్మి గౌరీదేవిని చూడడం అనేటటువంటి, తన ఆరాధ్య దైవమైనటువంటి గౌరీదేవిని చూడడం అనేటటువంటి ఒక గొప్ప భావన ఇందులో ఉంటుంది. ఎంత అద్భుతంగా ఉంటుంది.
కరెక్ట్.
ఈ ముత్తైదుని పెట్టుకునే పద్ధతి అట్లా ఉంటుందన్నమాట.
అందుకొచ్చింది.
అయ్యాక భోజనం అది పెడతారు. శక్తి సామర్థ్యాలు ఉన్న వాళ్ళు అందులో ఇది కూడా పెట్టచ్చు. రవికెల బట్టలు, చీరలు, నగలు, ఇలా ఏది ఎవరికి ఎంత శక్తి ఉంటే అంత పెట్టుకుంటారు, లేకపోతే ఇంతవరకు.
లేదు.
ఇలా చేస్తూ ఈ కథలో మనకి చాలా విశేషం ఉంటుంది. ఈ వ్రతాలు నోముల్లో ప్రతిదీ కూడా కథ చెప్తారు. కథ ఎందుకు చెప్తారంటే ఈ వ్రతం చేసినందువల్ల నాకేం ఫలితం వచ్చింది అని చెప్పి అవతల వాళ్ళు అనుకోవడానికి నమ్మకం కుదరడానికి, వాళ్ళకి ఇట్లా జరిగింది ఇట్లా చేస్తే అనంగానే నమ్మకం కుదురుతుంది. ఆ కథలో ఒక దంపతికి పిల్లలు లేరు, లేకపోతే పాపం చాలా భక్తులే, చాలా బాధపడుతూ ఉంటే ఒక జంగమయ్య ముందు నుంచి వెడుతున్నాడు. ఎందుకు దంపతి అని చెప్పానంటే 3 కథలు ఉన్నాయి వ్యాప్తిలో. ఒక దాంట్లో బ్రాహ్మణులు, ఒక దాంట్లో వైశ్యులు, ఒక దాంట్లో క్షత్రియులు. ముగ్గురులోనూ ఇతివృత్తం అయితే ఒకటి, అందుకని ఒక దంపతి అని చెప్పాను.
మరి
ఆ అమ్మాయి అలా వాళ్ళు బాధపడుతూ ఉంటే ఒక జంగమయ్య వెడుతూ ఉంటే ఈవిడ భిక్ష ఇవ్వడానికి వెడుతుంది. నేను వెళ్ళిపోతాడు. 3 రోజులు తీసుకోడు. మూడో రోజున గట్టిగా ఆపి ఎందుకు తీసుకోవటం లేదంటే సంతానం లేని వాళ్ళ చేతుల్లోంచి తీసుకోను అంటాడు. మరి అయితే కలిగించే అంత నన్ను చూడగానే సంతానం లేదని తెలిసింది అంటే శక్తి ఉన్నవాడే కదా, కనుక నాకు సంతానం కలిగే ఉపాయం చెప్పమంటే ఇదిగో ఊరి చివరికెళ్ళు, అక్కడ ఒక అమ్మవారి గుడి కనపడుతుంది, అక్కడ గణపతి కనపడతాడు, అక్కడ ఆ గణపతి మీదుగా వెళ్ళి అక్కడ వెళితే ఒక చెట్టు ఉంటుంది, ఆ చెట్టు మీద ఒక పండు ఉంటుంది, ఓ పండు తెచ్చుకో భార్యకి ఇస్తే పిల్లలు పుడతారు.
పండు.
ఇది పెడతాడు. అది నల్ల గుర్రం ఏవో చాలా గుర్తులు చెప్తారు, అవన్నీ పెడతారు. అది పెద్ద పాటలాగా పాడతారు దీన్ని. అది వెళ్ళాక అక్కడ చూస్తే చెట్టు మీద చాలా పళ్ళు కనపడితే చాలా బాగున్నాయి కదా, ఒకటైతే ఒక కొడుకు పుడతాడు, ఎక్కువ తెచ్చుకుంటే బాగుంటుందని ఇదే
కకృతి.
తీసుకొస్తాడు. తీరా తీసుకొస్తే అన్నీ కలిసి ఒకటే అయినాయి. కానీ అలా తెచ్చుకున్నందుకు కోపం వచ్చి మాట తప్పాడు కదా, అందువల్ల నీకు పుట్టబోయేటటువంటి కుమారుడు 16 సంవత్సరాలు మాత్రమే బతుకుతాడు.
ఓ.
మీరు ఏం చేస్తారు?
హ్మ్.
పిల్లాడు పెద్దవాడు అయ్యాడు, 16 ఏళ్ళు వచ్చాయి, ఇంకా కొద్ది రోజుల్లో ఏమైపోతాడో అని భయపడుతున్నారు. అప్పుడు వాళ్ళకు ఒక ఆలోచన వచ్చింది, ఎవరన్నా ఐదోతనం ఎక్కువ ఉన్న అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తే ఆ అమ్మాయి పుస్తెల తాడుకున్నటువంటి బలం వల్ల బతుకుతాడు అని.
హ్మ్.
సరే వీళ్ళు బయలుదేరి యాత్రకు బయలుదేరతారు. యాత్రకు బయలుదేరితే దారిలో ఒక రాజ్యంలో, అంటే కథ నేను చాలా క్లుప్తంగా చెప్తున్న సమయాభావం వల్ల, ఒక చోట వీళ్ళు ఆగుతారు. అక్కడ ఆడుకుంటూ ఉంటే ఆ రాజుగారి కూతురు ఒకళ్ళనొకళ్ళు తిట్టుకుంటూ ఉంటే రాజకుమార్తె అంటుంది, అంటే ఇంకో కథలో వైశ్యుడి కుమార్తె అంటుంది, మా కుటుంబాల్లో అలా వైధవ్యం వచ్చేవాళ్ళు ఉండరు, ఎందుకంటే మా ఇంట్లో గౌరీదేవి పూజ చేస్తాం మేము, అందువల్ల మా ఇంట్లో వైధవ్యం ఉండనే ఉండదు అని గ్యారంటీ అంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కాశీకి ఈ అబ్బాయిని తీసుకువెడుతున్నటువంటి మేనమామకి ఈ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తే మన వాడికి సెట్ అవుతుంది అనుకుంటాడు.
హ్మ్.
అనుకుని మర్నాడు ఆ విగ్రహం వెనకాలండి, ఆ గుడిలో విగ్రహం వెనకాల ఈ అమ్మాయి తల్లిదండ్రులు అక్కడ పూజకు వచ్చినప్పుడు, మీ భక్తికి నేను మెచ్చుకున్నాను, మీ అమ్మాయికి ఇవాళ ఇక్కడ రాత్రికి నిద్ర చేయబోయేటటువంటి వాళ్ళల్లో కుర్రాడికి ఇచ్చి పెళ్లి చేస్తే మంచిదేనో మాట చెప్పేస్తాడు.
హ్మ్. హ్మ్.
తాను తన మేనల్లుడే అక్కడ. వాళ్ళు పాపం అమ్మవారు పలికిందనుకుంటారు, ఆ అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేస్తారు. కానీ వీళ్ళ ఇంట్లో అమ్మవారి పూజ అలవాటు ఉంది కదా, అందువల్ల ఆ అమ్మవారి ఈ అమ్మాయికి కనపడి, రేపు నీ భర్త చనిపోతాడు,
హ్మ్. ఓహ్!
కానీ నువ్వు నన్ను ఆరాధించేదానివి గనక నీకు ఐదోతనం లేకుండా చేయకూడదు నేను, అందువల్ల నీకు మార్గం చెప్తాను. మృత్యువు కాలసర్ప రూపంలో వస్తుంది, నల్లని తాచుపాములాగా వస్తుంది. నువ్వు ఒక కుండ పట్టుకెళ్ళి ఆ కుండలో ఒక పాముని పట్టి దానికి తెల్లని బట్ట వాసన కట్టి మీ అమ్మకి రేపు పొద్దున్న వాయినం ఇచ్చేయమని చెప్పు పాముని.
హ్మ్. హ్మ్.
ఇతడేమిటో అనుకోకుండా ఇట్లా జరిగింది ఏమిటో అనుకుని వెళ్ళిపోయాడు. అసలు పెళ్ళి అనుకోలేదు, ఏమనుకోలేదు, ఎట్లాగో నాకు ఆయువు లేదు, ఎందుకు వచ్చింది, వెళ్ళిపోతే మంచిదని.
హ్మ్.
తీరా చూస్తే భర్త లేడు, కానీ తాంబూలం మాత్రం వాళ్ళ అమ్మకి ఇచ్చేసింది వాయనం.
ఓహ్!
ఈ కుండ ఇస్తే వాసన కట్టిన మూత తీసి చూస్తే పాము బదులు అందులో ముత్యాల దండు ఉంది.
కుండ. హుహు.
అయిపోయింది. ఈ భర్త వెళ్ళిపోయాడు కదా, ఏం చెయ్యాలి? కాశీ పెడుతున్నాడని తెలుసు కనుక కాశీ నుంచి వచ్చే వాళ్ళందరికీ భోజనం చేసి వాళ్ళ చేతులు భోజనాలకు ఏర్పాట్లు చేయమని తండ్రికి చెప్పి వాళ్ళని కడిగేటటువంటి వాళ్ళకి చేతుల మీద నీళ్లు పోసి వాళ్ళ చేతులు కడుక్కోవడానికి నీళ్లు పోయడానికి తను నిలబడడం మొదలుపెట్టింది. రోజు అదే పని.
హ్మ్.
ఒక ఏడాది తర్వాత తిరిగి వెడుతున్నాడు ఇతను. ఈవిడ గుర్తుపడుతుంది భర్తని.
హ్మ్.
అతడికి దృష్టి లేదు, ఈ అమ్మాయి మాత్రమే అతన్ని గుర్తుపట్టింది.
గుర్తుపడుతుంది.
మొత్తానికి వాళ్ళ గుర్తులేవో సంకేతాలు చెప్పుకున్నారు. అతను విడిచి వెళ్ళినటువంటి ఉంగరం చూపించింది. ఇవన్నీ మొత్తానికి ఇదంతా అయిన తర్వాత ఈ మంగళగౌరి వ్రతం చేసినప్పుడు వచ్చిన కాటిక ఉంది, ఈ కాటికతో సహా అత్తవారింటికి వెళ్ళింది భర్తతో కలిసి. వెళ్ళినప్పుడు అక్కడ వీళ్ళ కోసం ఏడ్చి కొడుకు కనపడలేదు, తీసుకెళ్ళిన మేనమామ కూడా రాలేదు, ఏడాది దాటిపోయింది ఏమయ్యాడని ఏడ్చి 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 వాళ్ళకి గుడ్డితనం వచ్చేసిందిట.
ఓహ్!
ఈ కాటుకు పెట్టగానే ఆ గుడ్డితనం పోయింది, వీళ్ళు కూడా చక్కగా ఉన్నారు.
హుహు.
ఇది పైకి మనకి నేను చాలా క్లుప్తంగా కట్ చేస్తే అంటూ చెప్పాను అన్నమాట కథ.
క్లుప్తంగా మరి.
ఇది విషయం. కానీ దీంట్లో కూడా అర్థం ఏమిటంటే, మొదటి మాట, భగవంతుడు మనకి వరం ఇస్తే అంతవరకు ఇస్తే అంతే తీసుకోవాలి, కానీ అత్యాశకు పోతే ఇంతే సంగతులు.
హ్మ్.
ఒక్క పండు తెచ్చుకోమంటే ఎక్కువ తేవడం ఏమిటి?
హ్మ్.
అందుకే కదా ఆయుర్దాయం తగ్గింది.
తగ్గింది.
అది మొదటిది.
హ్మ్.
ఇంకొకటి, ఎవరు చెడ్డ మాటలు మాట్లాడుకోవడం తప్పు. ఎవరన్నా తథాస్తు దేవతలు ఉంటే ఉండొచ్చు, అందువల్ల అది కూడదు.
హ్మ్.
ఆ అమ్మాయి పేరేమిటి? సుశీల.
హ్మ్.
భర్త కనపడకుండా వెళ్ళిపోయాడు, పెళ్ళైన రోజే వెళ్ళిపోయాడు, మర్నాడు పొద్దున్నే వెళ్ళిపోయాడు.
హ్మ్.
అంటే ఇంకా ఇంతే సంగతులు అనుకోకుండా అన్నదానం చేసిన అన్నదానం యొక్క ఫలితం ఎంత గొప్పది. సుశీల అంటే మంచి ప్రవర్తన కలిగింది.
హ్మ్.
మంచి ప్రవర్తన ఉంటేనే అమ్మవారైనా ఆశీర్వదిస్తుంది. మంగళవారం తాంబూలం మొదటిది తల్లికే ఇవ్వాలి.
ఓహ్!
ఇది సాధారణంగా మనకి ఎలా ఉంటుందంటే లోకంలో ఆడపిల్ల తల్లిదండ్రులు అంటే చాలా చులకన కదా.
మరి. <chuckles>
మరి అటువంటప్పుడు ఇక్కడ తల్లికి ఇస్తే విషం కూడా ముత్యమవుతుంది. అందువల్ల తల్లికే మొదటి తాంబూలం ఇవ్వాలి. ప్రథమ తాంబూలం అనేది ఒక చాలా ఎంత సజెస్టివ్గా చెప్పారమ్మా, ఎలా గౌరవించింది మన సంప్రదాయం.
చెప్పారు. కరెక్ట్. హ్మ్. హ్మ్.
ఆడపిల్ల తల్లిని ఎంత గౌరవించాలి? ఇవ్వరు, గౌరవం ఉండదు. ఆడపిల్ల తల్లి కదా అని చులకనగా ఉండడం ఈ మధ్య తగ్గింది, కానీ మొన్నటి వరకు చాలా తీవ్రంగా ఉండేది కదా.
హ్మ్.
అటువంటి సమయంలో ఎంత సున్నితంగా మొదటి తాంబూలం తల్లికే ఇవ్వాలనేటటువంటి సూచన చేశారో చూడండి.
హ్మ్.
ఇలా అనేకమైనటువంటి అంశాలను జోడించి ఈ నోములు చెప్తారు. ఇది 5 ఏళ్ల నోము గనక 5 ఏళ్ళు అయిన తర్వాత ఉద్యాపన చేసుకుంటారు.
హుహుహు. 5 ఇయర్స్ తర్వాత ఉద్యాపన చేయాలి.
మధ్యలో కూడా చేయొచ్చు వీలైతే, ఎందుకంటే దానికి ప్రత్యేకమైన కండిషన్స్ ఉన్నాయి కనుక ఆ కండిషన్ ఎప్పుడు దొరికితే అప్పుడు చేసుకోవాలి.
ఓకే. హ్మ్.
అంటే ఉదయం నుంచి తాను తినకుండా ఉండాలి, ఈ తాంబూలం తీసుకునే అమ్మాయి తినకుండా ఉండాలి, కొత్త పెళ్లి కూతురు అయి ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంచేత పెళ్లి జరిగే రోజున అప్పుడే తాళి కట్టించుకున్నటువంటి అమ్మాయికి వాయనం ఇస్తారు.
చాలా సంతోషమమ్మా. Thank you. ధన్యవాదాలు.